Hi friends, welcome to Smb Ongole Bulls YouTube channel. ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామానికి గుత్తి ఆదిల్ గారు, కమలాపురం కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగిందండి. ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ పోటీలకు రావడం జరిగిందండి. గుత్తి ఆదిల్ గారు, కమలాపురం కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది.
రాండి ఇద్దరు, రాండి ఇద్దరు. పుట్లు నువ్వు ఇప్పుడేమైనా ఇప్పుడు మళ్ళా ఏం తిన్నాడు మళ్ళా? ఆధార్ కార్డు ఇంట్లో తినొచ్చు. ఒంటి గంటకైనా పెడతారేమో ఇంకా సాయంకాలం.
విశాఖ కోర్టు ఎంత? నాకు కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల అడుగులన్నా. నా బండ అయితే ఇక్కడ
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో
ఐదు గంటలు వచ్చిందా?
సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీలకు రావడం జరిగిందండి. ఈరోజు గుత్తి ఆదిల్ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది సీనియర్స్ విభాగం పోటీలకు. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి. బ్రహ్మాడి
నాకు కేవీఎస్ బుల్స్ రాలేదన్నా. ఏం చెప్తున్నావు? సబ్స్క్రిప్షన్ లేవో నీది ఉంటుంది కదా. నా ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా రాలేదన్నా.
ఇదేంది అడ్డం? ఇది
ఏది నువ్వు అది నొక్కినావు ఇదే అది నొక్కు, కింద కింద నొక్కు, కింద నొక్కు, కింద నొక్కు, అది నొక్కు పోతుంది. దాంట్లో నెట్ లేదు, దీంట్లో ఉంది వైఫై. నువ్వు పెంచుతున్నావు,
హాట్స్పాట్ కనెక్ట్ ఉంది, ఫైవ్ జీ కదా ఉందిలే, ఫైవ్ జీ లేదు
దానికి ఉంది వచ్చి ఈడ కానీ బఫర్ కాదా?
ఒక నిమిషం.
అన్నా ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్నా.
ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ పోటీలకు రావడం జరిగిందండి. గుత్తి ఆదిల్ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ పోటీలకు రావడం జరిగింది.
నా స్టార్ట్ అన్న గంటకు స్టార్ట్ అవుతుందన్నా.
చెప్పట
ఇది గుంటూరు రా
కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న, గుంటూరు రాంభూపాల్ రెడ్డి గారు,
కుందూరు రామగోపాల్ రెడ్డి గారు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రాలేదన్న. చూపిస్తాను, మార్తల ఎంవీఎస్ఆర్ బుల్స్ చూపిస్తాను తర్వాత. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న లింకుని.
ఎవరు? ఎక్కడది? ఏందబ్బా?
అన్న స్టార్ట్ అవ్వాలక ఇంకో గంట పడుద్ది అన్న, వన్ అవర్ అన్న. నా సాయి అన్న అర్థం కావడం లేదన్న, మీరు కామెంట్ పెట్టారు. ఇలాంటి తమ్ముళ్ళు మాకు పంపించండి మరి, ఇప్పుడు పంపించడం మాట.
ఏది?
ఓకే thanks అన్న. మరొక జతతో మీ ముందుకు లైవ్లోకి వస్తాము. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందన్న.